విజయవాడ గురునానక్ కాలనీ ఎన్టీఆర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ఈటే స్వామిదాసు మాట్లాడుతూ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో జిల్లాకు రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని ప్రకటించారు. రాష్ట్ర క్రైస్తవులందరి తరపున, పాస్టర్ల తరపున సీఎం చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. రాబోయే మార్చి నుంచి క్రైస్తవుల పుణ్యక్షేత్రం జెరూసలేంకు వెళ్లే పాస్టర్ క్రైస్తవులకు రాష్ట్ర ప్రభుత్వం అరవై వేల రూపాయలు సబ్సిడీ ఇవ్వనుందని ఆయన తెలిపారు.
క్రైస్తవులు పాస్టర్సు సంతోషంగా క్రిస్మస్ జరుపుకోవాలని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క జిల్లాకు రెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే క్రైస్తవులకు పండగ ఒక్కటే క్రిస్మస్, అది వాళ్ళు బాగా జరుపుకోవాలి అనే ఉద్దేశంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు మనకు రెండు లక్షలు విడుదల చేయడం జరిగింది. ఏదైతే గత ముఖ్యమంత్రి ఉన్నాడో ఆయన ఉన్నప్పుడు కేవలం జిల్లాకు ముప్పై వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవాడు. అంటే ఈ మీడియా ద్వారా నేను ఒకటే చెప్తున్నా, క్రైస్తవులకి ఎవరు మనకు మేలు చేసేవాళ్ళు మీరే ఆలోచన చేసుకోండి. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ముప్పై వేలు ఇచ్చేవాడు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మనల్ని ప్రేమించి బాగా జరుపుకోవాలా క్రిస్మస్ అనేది కూడా ఆయన రెండు లక్షల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. అదే కాదు, గౌరవవేతనం కూడా ఈ నెలలో ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంది కాబట్టి అది కూడా తొందరగా రిలీజ్ చేయబడుతుంది. ఏదేమైనా మార్చి నుంచి మనకు క్రైస్తవుల పుణ్యక్షేత్రం జెరూసలేము ఆ యాత్రకు పోవాలన్నా కూడా మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి క్రైస్తవులు, ప్రతి పాస్టర్సు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సబ్సిడీ అరవై వేల రూపాయలు ఇస్తుంది గవర్నమెంట్, మిగతాది మనం వేసుకొని ఆ జెరూసలేం యాత్ర వెళ్ళాల్సిందిగా ఈ మీడియా ద్వారా తెలుపుతున్నాం.